యూఎస్లో ఒక అంటే యూఎస్ బేస్డ్ కథ, నేను అక్కడ ఉన్నాను కదా, కొంచెం ఆనెస్ట్గా యూఎస్ బేస్డ్ కథ స్టీరియో టైప్ చేయకుండా వాళ్ళ ఎన్ఆర్ఐలను కొంచెం యో యో అట్లా అనకుండా కొంచెం ఆనెస్ట్గా చూపిద్దాం అనే దీంతో ఒక లవ్ స్టోరీ యూఎస్ బేస్డ్ ఇక్కడ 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 అక్కడ అని ఒక లీలాగా ఉంది. అది ఒక 2 ఇయర్స్ క్రితం, 2-3 ఇయర్స్ నుంచి కొంచెం మొదలు చేసుకుంటూ ముగ్గురు అన్నదమ్ములు అక్కడ ఇక్కడ ఈ అమ్మాయి కొంచెం విలేజ్ బ్యాక్ డ్రాప్ ఇట్లాంటివన్నీ రఫ్గా ఉన్నాయన్నమాట. సో అప్పుడు అలా అలా ఫామ్ చేసుకుంది. కానీ బ్యూటిఫుల్గా ఉండాలి, బాగా వానలో పెళ్ళి అట్లాంటి ఏవో ఇమేజరీ ఉండింది బాగా నాకు. రైల్వే స్టేషన్, ఒక చిన్న ఊరు రైల్వే స్టేషన్, ఇట్లా చిన్న ఆ ఇమేజరీ లాగా ఏదో ఇట్లా అందంగా కథ చెప్పాలి, ఇద్దరు కూతురు, తండ్రి కూతురు డాటర్, ఇట్లాంటి ఏదో బేసిక్స్ ఉండినాయి.
అచ్చా.
ఒక 2 ఇయర్స్ నుంచి అవన్నీ కొంచెం కన్సాలిడేట్ అయ్యి మెల్లగా వర్కౌట్ అయింది. సో చాలా చాలా రోజులు కథనే అది యాక్చువల్లీ. అందుకే చిన్న సీన్స్ అయినా కానీ కొంచెం హార్ట్ వార్మింగ్ ఉంటాయి, కొంచెం బాగా ప్రేమించి రాసిన కథ యాక్చువల్లీ చాలా రోజులు.